అందుకే యేసు చెప్పాడు, అన్నిటి మీద నాకు అధికారం ఇయ్యబడింది కనుక దేనినైనా నేను శాసించగలిగే శక్తి నేను కలిగి ఉన్నాను గనుక భయపడకుడి, భయపడకుడి. ఇక భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కడ ఏది తేడా వచ్చినా సరే రాజకీయ నాయకులు చెప్తారు, మన పార్టీ వచ్చిందిరా, ఏంటంటే హాస్పిటల్ జాయిన్ చేసి నేను ఫోన్ చేస్తాడే చేర్చుకున్నాడు, ఎంఆర్ఓ ఆఫీస్లో పని కావాలి, రిజిస్టర్ ఆఫీస్లో పని కావాలి, ఆఫీసులో పని కావాలి, ఏందంట అధికారం మంది పోరా, ఓ ఏందా ఏడన్నా ఏంది ఆవిడొస్తే చేయట్లేదంట, ఓ మళ్ళీ ఫోన్ ఏయ్ చెప్పా పో చేస్తాడు పో అన్నా చేస్తాడా, అధికారం మంది పోరా. ఇట్లాంటి బిల్డప్లు ఉంటాయి కదా. ఏంది అడుగుతున్నారు? ఉంటే ఉండవా? ఈ ఎంతవరకు నెరవేరితే తర్వాత సంగతి, కానీ ఆయన అయితే నిజంగా సర్వాధికారి.
నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే, ఒక మాట పలికిన చాలు. నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే, ఒక మాట పలికిన చాలు. అయ్యా ఒక మాట పలికిన చాలు, అయ్యా ఒక మాట పలికిన చాలు. విన్నపాలు విను దైవమా, నా కన్నీరు గాంచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా, నీకే స్తోత్రము యేసయ్యా, నీకే స్తోత్రము
యేసయ్యా.
విన్నపాలు విను దైవమా.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. ఈ మొదటి మాట ఇంతసేపు పట్టినే, ఇంక రెండో మాట సంగతి ఏంది? కానీ మొదటి మాట మాత్రం మీకు చాలా అవసరం అండి, ముందు దడ తగ్గించుకోవడానికి. అందుకే 365 రోజులు అన్నట్టు అంతకంటే ఎక్కువసార్లు చెప్పాడు లేఖనంలో, భయపడకుడి, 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 మీరు ఇంకనూ భయపడుచున్నారా? మీరు ఎందుకు భయపడుచున్నారు? మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా అన్నాడు శిష్యుల్ని. పడవ మీదకి తుఫాను వచ్చినప్పుడు, ప్రభువా మేము నశించిపోతున్నాం, అయిపోతున్నాం, నీకు చింత లేదంటే ఏంది అయిపోయేది? నేను లేనా? కళ్ళ ముందు నేను కనపడుతున్నా కూడా మీరు ఇంకా నమ్మకం ఎందుకు భయపడుతున్నారు అన్నాడు. అంటే ప్రభా మరి తుఫాను అంతును పడవని మరి మా ఏందా బాధ, నేను లేనా? లేనా? నమ్మకం లేదా? నమ్మకం లేదా? నమ్మకం లేదా? ఇప్పుడు చూశారు కదా, నేను శాసిస్తే ప్రకృతిలో పడుతుంది. చూడండి, గనుక ఈ శరీరం ఆయన నిర్మించిందే ప్రకృతిలో నుంచి. ఇందలి పరిస్థితులన్నీ ఆయన కంట్రోల్లో ఉంటాయి. మన కంట్రోల్ దాటినా యేసయ్య కంట్రోల్ దాటం. Don't worry. నూతన సంవత్సర శుభారంభంలో మొదటి బుధవారం రోజున దేవుడు మనకిస్తున్న మాట, పరలోకమందును భూమి మీదను పాతాళమందును మరణ విషయంలో కూడా నాకు సర్వాధికారం ఇయ్యబడింది కనుక భయపడుకో, భయపడుకో, భయపడుకో. అది ఏదైనా కావచ్చు. నా మీద విశ్వాసం ఉంచి నా వైపు చూడు, నాకు ప్రార్థన చేయి, నా నామములు విజ్ఞాపన చేయి, దేనిని గూర్చి చింతింపకుడి. కానీ ఏం చేయమన్నాడు? మీ సమస్త విషయములను కృతజ్ఞతాపూర్వకముగా దేవునికి విన్నవించుచు. మీ చింత ఆయన మీద వేసేసి ఆయనకు అప్పచెప్పేసి నువ్వు రిలాక్స్ అయిపో, దేవుని సమాధానం నీకు వచ్చింది అన్నాడు. నువ్వు నిజంగా, నేను నిజంగా, మనం నిజంగా విశ్వసించినట్లయితే చింతను మనం మోయటం కాదు, ఆయన మీద వేసి నెమ్మది కలిగి ఉండాలి. అది రియల్ విశ్వాసి యొక్క లక్షణం. చింతలన్నీ తలలోనే పెట్టుకొని గందరగోళం అయిపోయి ఏదేదో అయిపోతున్నామంటే అది నిజమైన విశ్వాస లక్షణం కాదు. నిజంగా దేవుని మీద ఆనుకున్నోడు, నిజంగా దేవుని యందు విశ్వసించిన వాడు టెన్షన్లో, కలవరంలో, భయంలో, ఆందోళన బతకడో, ఆందోళన బతకడో. అయ్యే ఏమైనా కానీ నేను ఉన్నాళ్ళే బా. అసలు నాకు తెలిసి చదువుకున్న వాళ్ళకంటే చదువు లేని వాళ్ళు ఉంటారు మోటోళ్ళు, అసలు వాళ్ళ దగ్గర మామూలు విశ్వాసం ఉండదు. నేను చాలాసార్లు చూశానండి, ఇంతే అంటారు, నేను అన్నట్టు అంటారు వాళ్ళు. ఎట్లా ఈ సమస్య వచ్చింది కదా, నా వస్తే ఏందంట, వస్తే దేవుడే ఉన్నాళ్ళేపా, ఒక మాటలో తేల్చి అవుతుంది. ఏ వస్తే ఏందంట ఆయన లేడు. పెద్దోళ్ళు మాటలు విని ఆశ్చర్యం కలిగింది, ఏందంట ఆయన లేడు. మా నాన్న కూడా అంతే అంటాడు. ఎప్పుడన్నా గుండె చేదురు నేను ఏదైనా సమస్యలను బట్టి ఇలా ఆయన దగ్గర కూర్చొని దుఃఖపడితే, ఎందుకయ్యా ఆశ్చర్యకరుడు మనకు తోడై ఉంటే అంటాడు. ఆశ్చర్యకరుడైన దేవుడు నీకు తోడై ఉన్నాడు, ఎందుకు భయం, ఎందుకు కంగారు, ఎందుకు చింత, ఎందుకు చింత? ఆయనకు ప్రార్థన చేయి నాన్న, ప్రార్థన చేయి, రిలాక్స్.
సింహపు పిల్లలైనా కొదువగలిగి ఆకలి గొనినా.
నీ పిల్లలకి అన్నం దొరకదంటే, ఎటో పక్క నుంచి నువ్వే పంపుతావు, నుంచి నువ్వే పంపుతావు. హల్లెలూయా, హల్లెలూయా. నీ వైపు చూసే నీ పిల్లలు కడుపు మాడనిస్తావా, పస్తుండనిస్తావా, వస్త్రహీనత రానిస్తావా? అనుభవం కోసం ఒకవేళ ఎప్పుడన్నా అనుమతిస్తే అనుమతిస్తావు, కానీ అనుభవ పాఠం అయిపోయిన తర్వాత వద్దన్నా ఇస్తావు గయ్యా. హల్లెలూయా. యేసయ్యా నువ్వు సర్వాధికారి.
సింహపు పిల్లలైనా కొదువగలిగి ఆకలి గొనినా నీ పిల్లలు వాటి అంటే శ్రేష్ఠులే కదా నీ ఉన్నంత వరకు.
నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా నీ ఉన్నంత వరకు.
ఆశ్చర్యకరుడా
నా ఆలోచనకర్తవు,
ఆశ్చర్యకరుడా నా ఆలోచన
ఆలోచనకర్తవు,
నిత్యుడగు తండ్రివి నా shalemraju, నిత్యుడగు తండ్రివి నా shalemraju, ఆశ్చర్యకరుడా నా
ఆలోచనకర్తవు.
దేవునికి మహిమ. కాబట్టి ముందు మాటలో నుంచి దేవుడు సర్వాధికారి అని హృదయపూర్వకంగా విశ్వసించి అన్నిటి మీద ఆయన అధికారి అయి ఉన్నాడు కనుక ఆయన ఉన్నంత వరకు నీకు చింత లేదు. ఆయన లేకపోతే అప్పుడు ఫీల్ అవుతావు, ఆయన లేకపోతే అప్పుడు దిగులేసుకుంది, అబ్బా ఇప్పుడు దాకున్నాడు రా, పోయాడు రా, ఎట్లా చేద్దామని. పోయే ఛాన్స్ ఏమైనా ఉందా? పోతే మనం పోవటమే కానీ ఆయన పోడు. దేవునికి స్తోత్రం. పోతే మనం ఆయన దగ్గర పోవటం తప్ప ఆయన మాత్రం ఆయన నిరంతరము జీవించువాడు. ఇది తమ్ముడు, ఇది విశ్వసించగలిగితే ఇక కంగారొద్దు, కలవరం వద్దు, భయం వద్దు, ఆందోళన వద్దు, అదేమైద్దో ఇదేమైద్దో అని జుట్టు బీక్కునే అవసరం లేదు. ఆ లైవ్లో ఉన్న వాళ్ళు కూడా చెబుతున్నా, చాలామంది కనపడుతున్నారు, ఇప్పుడు కనపడుతున్నారులే. అయ్యో చూడండి, అందరికీ చెప్తున్నా, మీకు ఇక్కడ కూర్చున్న వాళ్ళకి అందరికీ ప్రేమతో చెప్తున్నా, ఈ నూతన సంవత్సర శుభారంభంలో ఈ మొదటి బుధవారం రోజున దేవుని వాక్కులో నుంచి చెప్తున్నాను, ఆయన సర్వాధికారి. భూమి మీదను పాతాళమందును పరలోకమందును మరణం మీదను సమస్త పరిస్థితుల మీదను ఆయనకు అధికారం ఉంది, అధికారం ఉంది. గనుక భయపడకో అనే మాట ఆయన చెప్తున్నాడు. ధైర్యం తెచ్చుకొని నిబ్బరం కలిగి దేవుని వైపు చూస్తూ ఏవైనా ఉంటే విజ్ఞాపనలు ఆయనకి సమర్పిస్తా, ఏదైనా బాధలు ఉంటే ఆయనకి చెప్పుకుంటా ముందుకు సాగిపో. నీ ముందుకు దేవుడు తీసుకొచ్చిన పనిని చేసుకుంటా సాగిపో.